ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క ఛానల్ ద్వారా మీతో దేవుని వాక్యం పంచుకొనుటలో ఎంతగానో సంతోషిస్తూ ఉంటున్నాను. కాబట్టి మీరు ఈ వాక్యము అనేకులకు అందించబడులాగున ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు షేర్ చేయవలసిందిగాను, వారి వారి విశ్వాస జీవితంలో ఏదైనా ఉపయోగకరమైన మేల్కొల్పగలిగిన ఏదైనా మాట వారికి అందించబడుటకు లేదా మేల్కొల్పబడుటకు ఈ వాక్యమును అనేకులకు పంచవలసిందిగా, షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 4-5 వచనములు. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషలయందును కాక పరిశుద్ధతయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. ఈ మాటను బట్టి సర్వ మానవాళి పట్ల దైవ సంకల్పము లేదా దేవుని చిత్తము ఏమై ఉన్నది, ఉండవలెను అనే విషయాలు మనకు కులంకషంగా ఇక్కడ వివరించబడుచున్న విధానము మనము చూడగలుగుతాము. ఇందులో రెండు ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలు, విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుచు ఉంటున్నవి. మొదటిది, ఎవరి వల్లే మనము ప్రవర్తించకూడదు అనేది. రెండవది, ఏ విధంగా అవగాహన కలిగి మనము బ్రతకాలి లేదా జీవించాలి అనే విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉన్నవి. నేడు సగటు మానవులను మనము గమనించినప్పుడు మానవ సమాజంలో వారి వారి ప్రవర్తనను, వారు ప్రవర్తిస్తున్నటువంటి విధానాలను, మానవుని యొక్క ఆలోచన దృక్పథాలను మనము గమనించినప్పుడు ఎంతో అవగాహన లేమితో మానవుడు బ్రతుకుతున్నటువంటి సంఘటనలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎన్నో భయంకరమైన, విపరీతమైన, బాధాకరమైన, అవమానకరమైన, అవగాహన లేనటువంటి, అవగాహన రహితమైనటువంటి విధానాలే మానవ సమాజాన్ని ఎంతగానో పట్టి పీడిస్తున్నటువంటి విధానము మనకు జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. అనగా ఎక్కడ ఏ అల్లరి జరిగినా, ఎక్కడ ఏ అవమానము జరిగినా, ఎక్కడ ఏ దురాగతాలు జరిగినా సమాజంలో కానీ, కుటుంబంలో కానీ, వ్యక్తిత్వాలలో, జీవితంలో కానీ అవగాహన రహితమైనటువంటి విధానమే ఎక్కువగా మనకు కనబడుచున్నట్లు వారి యొక్క ప్రవర్తనలు మనకు వ్యక్తము చేయబడుచు ఉంటున్నవి. అనగా లోపభూయిష్టమైనటువంటి ప్రవర్తనని ఈ యొక్క లోకంలో మానవుడు కలిగి జీవిస్తూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో మానవ జీవితాలను మనము పరిశీలన చేసినప్పుడు కూడా వారి వారి ప్రవర్తనలు, సమాజంలో ప్రవర్తించే, మాట్లాడే వారి క్రియలు అనేవి ఏవి కూడా మంచి ఏది చెడు అని తెలిసినప్పటికీ మంచి చేయాలి అనేటటువంటి అవగాహన రహితంగా ప్రవర్తిస్తున్నట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుచు ఉంటున్నది. ఎందుకంటే తద్వారా జరుగుతున్నటువంటి ఎన్ని అవాంఛనీయ సంఘటనలు మనం చూస్తాం. ఒక వ్యక్తి అవగాహన లేనటువంటి వ్యక్తిగా బ్రతకడం వల్ల విషయం పైన అవగాహన లేకుండా, కుటుంబం పైన అవగాహన లేకుండా, సమాజము పైన అవగాహన లేకుండా, తన జీవితం పైన విలువలపైన అవగాహన లేకుండా బ్రతకడం ద్వారా అతడు ఎరగకుండా బ్రతుకుతున్నటువంటి విధానము అనేది ఈ సమాజానికి, కుటుంబానికి, విలువలకు ఎంత హానికరమైనది అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు అపోస్తుడైనటువంటి పౌలు ఈ తెసలోనికయ విశ్వాస సమాజముకు లేదా ఈ వాక్యము వినుచున్నటువంటి మనందరికీ వ్రాస్తున్నటువంటి విధానమును మనం చూసినప్పుడు ఆయన తెలియజేయుచున్నటువంటి మాట ఏంటంటే, మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాషలయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము అనేది జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. నీవు ఏ విధంగా బ్రతకాలి అనేది, నువ్వు ఏ విధంగా బ్రతకడం ద్వారా సమాజముకు ఉపయోగము అనేది, నువ్వు ఏ విధంగా ప్రవర్తించడం ద్వారా నీ చుట్టూ ఇరుగు పొరుగు వారికి ఉపయోగకరమైనది అనేది నీవు అవగాహన కలిగి నీవు ఎరిగి ఉండి బ్రతకడమే దేవుని చిత్తము. ఈరోజు ఈ విధమైనటువంటి అవగాహన ఎవరు మనం కలిగి జీవించలేనటువంటి పరిస్థితులు మనం చూస్తాం. ఎందుకంటే ఎదుటి వ్యక్తులను గాయపరుస్తూ ఉంటున్నాం, ఎదుటి వ్యక్తులను అన్యాయం చేస్తూ ఉంటున్నాం, ఎదుటి వ్యక్తులపైన దాడులు చేస్తూ ఉంటున్నాం, ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాలను నాశనం చేస్తూ ఉంటున్నాం, ఎదుటి వ్యక్తులపైన అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నాం. పొరుగువాని జీవితాన్ని ఉదయము లేచినది మొదలు ఇరుగు పొరుగును అవమానించకుండా జీవితమును కొనసాగిస్తున్నటువంటి, అన్యాయము చేయకుండా జీవిస్తున్నటువంటి పరిస్థితులు నేటి సమాజంలో మనకు కనబడాయండి. ఎందుకంటే అవి సమస్తమైనటువంటి అపవిత్ర కార్యములు, అవి విలువలు లేనటువంటి కార్యములు, అవి అనైతికమైనటువంటివి. అందుకే తన తన ఘట్టమును, ఘట్టము అంటే శరీరమును ఏ విధంగా కాపాడుకోవాలనో ఎరిగి బ్రతకడమే మానవునికి దేవుడిచ్చినటువంటి కృప అండి. అందుకే వ్యక్తులుగా ఒక పవిత్రమైన, ఒక విలువలు కలిగిన, ఒక క్షేమాన్ని, ఒక అభివృద్ధిని కోరగలిగినటువంటి వ్యక్తులుగా నీవు జీవించాలి అని అనుకున్నప్పుడు నీవు సమస్తమైనటువంటి అపవిత్రతకు, చీకటి జీవితానికి, చీకటి క్రియలకు దూరంగా జీవించి బ్రతకడమే ఇదిగో నీ క్షేమము, నీ శరీరానికి, నీ మనస్సుకు, నీ కుటుంబ విలువలకు, సమాజ విలువలకు ఉపయోగకరమైనది అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుచు ఉంటున్నది. ఎందుకంటే క్రీస్తు వారముగా పవిత్రతను జీవించడానికి ఇష్టపడినటువంటి వారము. నాటి సంఘాన్ని కూడా ఆ విధంగానే జ్ఞాపకం చేస్తున్నాను. తన చుట్టుప్రక్కల జరుగుతున్నటువంటి ఎన్నో అపవిత్రమైన కార్యాలు ఉన్నాయి, ఎన్నో చెడు వ్యసనాలు ఉన్నాయి, ఎన్నో చీకటి బ్రతుకులు ఉన్నాయి. వాటన్నిటిలో నుంచి నువ్వు బయటకు వచ్చినావు కాబట్టి నీ శరీరమును మీద నీవు అవగాహన కలిగి నీవు బ్రతుకును కొనసాగించు. నీవు ఏ విలువల కొరకు పిలువబడ్డావో, నీవు ఏ విధంగా ప్రవర్తించాలని ప్రత్యేకపరచబడ్డావో, ఏ విలువలను కాపాడాలని ఇష్టపడ్డావో దాని పట్ల నీవు అవగాహన కలిగి బ్రతకవలెను అనేది చెప్పబడుచు ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మన కర్తవ్యాన్ని కోల్పోకుండా ఈ తుచ్చమైనటువంటి, ఈ అపవిత్రమైనటువంటి అభిలాషలకు, ఇహలోక సంబంధమైనటువంటి చీకటి బ్రతుకులకు అవకాశము ఇవ్వకుండా బ్రతకడమే మనము అవగాహన కలిగి బ్రతికేటటువంటి బ్రతకండి. అది తెలుసుకోలేక ఎంతోమంది ఎన్నో జీవితాలను పాడు చేసుకుంటూ ఉంటున్నారు, ఎన్నో కుటుంబాలను నష్టపరుచుకుంటున్నారు, ఎన్నో విలువలను సమాజంలో కోల్పోతూ ఉంటున్నటువంటి వారుగా మిగిలిపోతూ ఉంటున్నారు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, చాలాసార్లు మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు కూడా మనం జీవించాల్సినటువంటి జీవితమును జీవించలేక, అపవిత్రమైన, సమాజానికి హానికరమైన విలువలను తగ్గించేటటువంటి ఇదిగో ఇహలోక సంబంధమైనటువంటి జీవితాలకు అలవాటు పడి చెడు వ్యసనాలకు, చెడు క్రియలకు, చెడు మాటలకు, చెడు విషయాల పట్ల అవగాహన ఇదిగో పెంచుకొని మనల్ని మనం మోసం చేసుకుంటున్నటువంటి వారంగానే మిగిలిపోతున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది చాలా మూర్ఖత్వము కలిగినటువంటి జీవితం అండి. దైవ చిత్తానికి వ్యతిరేకమైనటువంటి జీవితం అండి. సమాజానికి, వ్యక్తులకు, కుటుంబ విలువలకు, తమ తమ వ్యక్తిగత జీవితానికి అవమానకరమైనటువంటి జీవితం అండి. కాబట్టి దేవుడు ఈ దినమున జ్ఞాపకం చేస్తున్నాడు. 7వ వచనంలో జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడు అంటే, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు మనల్ని పిలువలేదండి. దేవుడు నిన్ను ప్రత్యేకపరిచినాడు అంటే నీ పరిశుద్ధత సమాజానికి కనబడాలని, నీ పవిత్రత లోకానికి వివరించబడాలని పిలిచినాడు తప్ప అపవిత్రుడుగా నువ్వు బ్రతకడానికి దేవుడు నిన్ను నన్ను ప్రత్యేకించలేదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి అవగాహన లేనటువంటి వ్యక్తులుగా జీవించడం కంటే ప్రతి విషయం పైన అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగా జీవిస్తూ మనల్ని, మన విశ్వాస జీవితాన్ని, విలువలను కాపాడేటటువంటి వ్యక్తులుగా ఎదగాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలను పరిశీలించుకున్నప్పుడు అవగాహన లేమితోనే బ్రతుకుతున్నటువంటి వారముగా ఇదిగో సమాజానికి, కుటుంబానికి, మా వ్యక్తిగత జీవితాలకు విలువలను కోల్పోతున్నటువంటి హానికరమైన, ఇదిగో అవమానకరమైన, ఇదిగో సమాజాన్ని విచ్ఛిన్నము చేస్తున్నటువంటి బ్రతుకులను బ్రతుకుతూ ఉంటున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకునే అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇది నీ చిత్తము కాదు, ఇది నీ సంకల్పము కాదు. మమ్మల్ని మేము ఏ విధంగా కాపాడుకొని పవిత్రంగా జీవించాలో అదే నీ చిత్తమని జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతోనూ, దుఃఖముతోనూ, ఆయాసముతోనూ, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపగల హస్తంలో కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి వారి ప్రార్థనలు అంగీకరించండి. స్వస్థతలు, ఆరోగ్యములు, సమస్యలను మీ నామంలో ప్రార్థిస్తూ ఉండగా మీరు తొలగించి మంచి ఆయురారోగ్యములను ప్రసాదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, కూలి పనులు, చేతి వృత్తులు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను దీవించి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపి, దేవా ఇది మా జీవితంలో జరగాలి అని ఏదైనా ప్రార్థన చేస్తే వాటిని నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.